ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఇక్కడ ఇంతకుముందు ఆరు విషయాలు కూడితే గానీ మనకి ఒక పని చేయలేము అని చెప్పారు. ఆరు విషయాల్లో ఆరు విషయాల్లో ఒకటి విషయం, రెండు గోళకం, మూడు ఇంద్రియం, నాలుగు మనస్సు, ఐదు చిదాభాసుడు, ఆరు అధిష్టానం. వీటిలో ఏది లోపించినా మనకి ఆ విషయం అర్థం కాదు, మనకి ఆ కర్మ చేయలేము అని చెప్పారు. దీంట్లో విషయము, గోళకము, ఇంద్రియము, మనస్సు వరకు మనకి చెప్పారు. ఇప్పుడు ఐదోది చిదాభాసుడు గురించి చెప్పబోతున్నారు, తెలుసుకుందాం. అద్దం వంటిది మనస్సు అనుకున్నాం అనుకోండి. ఎప్పుడు అధిష్టానమైన చిదాత్మ యొక్క మరి ప్రతిబింబంతోనే కూడి ఉంటుంది. అంటే సూర్యుడు ఉన్నాడు, సూర్యుని వైపు అద్దం పెట్టి అక్కడ బింబం పడేటట్టు పెట్టామనుకోండి, ఆ ప్రతిబింబం మళ్ళీ గోడ మీద పడుతుంది. మరి అద్దాన్ని విడిచి ప్రతిబింబం లేదు, అద్దం లేకపోతే ప్రతిబింబం లేదు. మరి ఆ ప్రతిబింబానికి అధిష్టానం అద్దం, అద్దానికి అధిష్టానం సూర్యుడు. అట్లాగే మనస్సును విడిచి చిదాభాసుడు లేడు, మనస్సు కానీ ఉండదు అని చెప్తున్నారు. చిదాభాసుడు అంటే చిత్తు యొక్క ప్రతిబింబమే చిదాభాసుడు. ఉన్నది ఉన్నట్లుగా తెలియజేస్తుంది, ప్రకాశింపజేస్తుంది. చిదాభాసుడు అంటే చిత్తు యొక్క ప్రకాశము, చిత్తు అంటేనే ప్రకాశము. ఆ ఆభాస చిదాభాసుడు అంటే పరమాత్మ యొక్క ఆభాస ప్రతిబింబము. అనగా మనస్సు విషయాకారమై ఆవరణ భంగం చేసినప్పుడు ఆ విషయం ఇటువంటిది అని చిదాభాసుడే మనకి తెలియజేస్తున్నాడు. అక్కడ చైతన్యం అనే చిదాభాసుడు లేకపోతే మనకి ఏ విషయము అర్థం కాదు, తెలియదు, తెలుసుకోలేము. అప్పుడు అందుకని ఆ చిదాభాసుడి వల్లే మనకి విషయం తెలుస్తోంది. ఆ మనసు ఏ దేని దగ్గరకు అంటే ఏది తెలుసుకోవాలంటే ఆ ఆకారాన్ని పొందుతాంది అని మనం తెలుసుకున్నాం. అప్పటి వరకు అక్కడ వరకు ఆవరణ భంగం అవుతుంది కనుక విషయం తెలుస్తుంది అని చెప్పారు. ఆ విషయం ఇటువంటిది అని తెలియజేసేది ఎవరు అంటే అక్కడ ఉన్న చిదాభాసుడు మనకి తెలియజేస్తున్నాడు అని చెప్పారు. ఆరవది అధిష్టానం అన్నారు. అధిష్టానమైనటువంటి చిదాత్మ స్వప్రకాశుడు, అంటే తనకు తాను ప్రకాశించేటువంటి వాడు. మరి సర్వానికి జగత్తంతటికి కూడా ఆ ప్రకాశాన్ని, ప్రకాశం అనే సత్తానిచ్చి ప్రకాశింపచేసేటువంటి వాడు చిదాత్మ. అయితే ఇప్పుడు సూర్యుడు ప్రకాశింపచేస్తున్నాడు కదా జగత్తుని అని మనం అనుకుంటున్నాం. ఎన్నోసార్లు చెప్పారు సూర్యుడికి శక్తినిచ్చేది పరబ్రహ్మమే అని. అట్లాగే సత్తా ఆ ప్రకా సూర్యునికి ఇచ్చి ప్రకాశింపజేస్తోంది చిత్ చిదాత్మ. ఈ ఆరు కలిసి ఇవన్నీ కలిపి దేనికి? ప్రజ్ఞానానికి వాచ్యార్థం అన్నారు. మరి ఈ ఈ ఆరు కలిసి బ్రహ్మం అవుతుందా? ఈ ఆరు కలిసి బ్రహ్మం అవుతుందా అని అని ఇక్కడ వాచ్యార్థం అని చెప్పారు కదా. ఆ బ్రహ్మం అంటే తెలుసుకోవాలి, విచారించాలి. ప్రజ్ఞానం అంటే అర్థం ఏమిటి? ప్రకర్షమగు జ్ఞానము అంటే ప్రకాశించేటువంటి జ్ఞానము, లేకపోతే మార్పు లేని జ్ఞానము, తెలివి అని అర్థం. ప్రజ్ఞానం అంటే ప్రకర్షమగు జ్ఞానము, లేకపోతే మార్పు లేని తెలివి. ఆ తెలివికి ఒకప్పుడు ఒక భావం, ఒకప్పుడు ఒక భావం అని కాదు, దానికి అసలు మార్పు అనేదే లేదు, ఎప్పుడూ ఒకే రీతిగా ఉంటుంది. అది మార్పు లేని తెలివి అని అర్థం. అది తెలియబడేది కాకుండా ఎప్పుడు కూడా తెలియ తెలిసేదిగానే ఉండాలి. అంటే తెలియబడేది అంటే ఇక్కడ మనకి వస్తువు ఉందనుకోండి, అది తెలియబడుతుంది. మన ఇక్కడ తెలుసుకునేవాడు మనం తెలుసుకుంటున్నాం, అక్కడ వస్తువు ఉంది. తెలుసుకునేవాడు వేరు, తెలివి వేరు, అంటే తెలియబడేది వేరు అని చెప్తారు కదా. ఇప్పుడు ఆ తెలియబడేది వస్తువు, తెలుసుకునేది జ్ఞానము. ఎప్పుడూ తెలిసేదిగానే ఉండాలి. కానీ ఈ ఆరింటిలో తెలివికి పదార్థం ఏదో మళ్ళీ విచారిద్దాము అంటున్నాడు. తెలివికి పదార్థం అంటే తెలియబడినది కాకుండా ఎప్పుడూ తెలియ తెలియ తెలిసేదిగానే ఉండాలి. ఈ ఆరింటిలో అటువంటి తెలివికి పదార్థం ఏదో విచారించాలి. అంటే ఇప్పుడు ఇక్కడ పరమాత్మని గురించి విచారిస్తుంటే మరి మనం పంచీకరణలో మొత్తం అన్నీ తెలుసుకున్నాక ఇది ఇది ఆత్మ కాదు, ఇది ఆత్మ కాదు అని తీసి పక్కన పెట్టారు చూసారా. చివరికి ఆ పరబ్రహ్మం ఒక్కటే పరమ పరబ్రహ్మము, తతిమవన్నీ వచ్చి పోయేవే అని మనకి అంతా చెప్పిన తర్వాత ఒక్కొక్కటి పోయేదే పోయేదే, ఇది ఆత్మ కాదు ఆత్మ కాదు నేను కాదు అని చెప్పుకుంటూ తీసేస్తే మిగిలింది ఒక్కటే పరబ్రహ్మం. అట్లాగే ఇక్కడ కూడా ఈ ఆరు ఇచ్చారు కదా, ఆరు కలిస్తేనే విషయం తెలుస్తుంది అన్నారు. ఈ ఆరింటిలో ఏది లేకపోయినా అది విషయం పరిపూర్ణంగా అర్థం కాదు అన్నారు. మరి ఈ తెలివికి పదార్థం ఏదో ఈ ఆరింట్లో తెలియజేస్తున్నారు, ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి విషయం, మొదటిది విషయం అన్నారు కదా. ఈ విషయం అనేది ఎప్పుడూ తెలియబడేదే కానీ తెలుసుకునే లక్షణం లేదు. అది ఎప్పుడూ దృశ్యము అంటే పదార్థము జడము, దానికి తెలుసుకో తెలియబడుతుందే కానీ దానికి తెలుసుకునే లక్షణం లేదు గనక అది ప్రజ్ఞానము కాదు. రెండవది గోళకం. గోళకం కూడా గూడే గనక ఆ గూడు కదలిక లేని గూడు, ఆ గూడు తెలియబడేదే కానీ తెలుసుకునే లక్షణం దానికి లేదు. ఇంద్రియం, ఇంద్రియం దగ్గరకు వస్తే విషయాన్ని బట్టి తెలుసుకున్నట్లుగా అనిపిస్తుంది, కానీ మనస్సు దాని వెంట లేకపోతే ఆ విషయాన్ని ఏమీ తెలుసుకోవటం లేదు. విషయం ఇంద్రియం ఏం చేస్తుంది, మనస్సు లేనప్పుడు మన ఇంద్రియం బాగున్నా విషయం ఏమీ అర్థం కాలేదనుకోండి, అప్పుడు మనస్సు తదాకారం అవ్వలేదు అని అర్థం, మనస్సు వేరే ఆలోచనలో ఉంది అని అర్థం. అప్పుడు ఆ ఇంద్రియం యొక్క బాగోగులు కూడా ఇంద్రియం తెలుసుకోవటం లేదు, ఇంద్రియం కూడా దృశ్యంలోనే చేరింది అంటే తెలియబడేదాని కిందే చెప్తున్నారు ఇంద్రియాన్ని కూడా, మరి తెలుసుకునేది కాదు అని చెప్తూ, మరి తర్వాతది మనస్సు. ఈ మనస్సు కూడా విషయాకారమైతే కానీ విషయాన్ని అర్థం చేసుకోలేదు. అంటే ఆ ఆవరణ భంగం అవుతే కానీ ఆ విషయం దానికి మనస్సుకి అర్థం కాదు అని చెప్పారు కదా. భంగం చెయ్యటానికే ఉపయోగపడుతుంది తప్ప దానికి కూడా తెలుసుకునేది కాదు, అది కూడా తెలుసుకునేది కాదు. విషయం ఇటువంటిది అని గుర్తించుకోలేదు, అది కూడా మరి చిదాభాసుడితో కూడుకుని ఉన్నటువంటి మనస్సే తెలివిలాగా ఉన్నది. మనకి తెలివిలాగా అనిపిస్తోంది. చిదాభాసుడితో కూడుకుని ఉండటం వల్ల మనస్సే తెలివిగలది, మనస్సే తెలుసుకుంటోంది అని అనుకుంటున్నాం. మనస్సుకి కూడా తెలియని తనం కూడా ఉంది. అదేంటి, మనస్సే కదా అన్నిటినీ తెలుసుకునేది అని మనం అనుకుంటాం. ఎందుకని తెలియనితనం ఉంది అంటే, ఒక వస్తువును ఒక చోట పెట్టామనుకోండి, అది మళ్ళీ ఇంకొకసారి ఆ వస్తువు పెట్టిన చోటు మనకు గుర్తులేదనుకోండి, అది మరుపే కదా, అది తెలియనితనమే కదా. కానీ ఇక్కడ మర్చిపోయాడు. మర్చిపోయిన వస్తువుని మనం పెట్టినప్పుడు తెలుసుకునే పెట్టాం, ఇప్పుడు మర్చిపోయాం, చోటు గుర్తులేదు. మరి గుర్తులేదు, దానికి మనస్సుకి గుర్తులేదు. కానీ నాకు గుర్తులేదు అని చే తెలియజేసేది ఎవరు అంటే చిదాభాసుడు. అంటే ఇక్కడ మర్చిపోయాను అనేటువంటి తెలివి ఉంది ఇక్కడ. అంటే అది ఆ చోటు గుర్తులేదు, కానీ ఆ చోటు మర్చిపోయాను అని చెప్పే తెలివి అక్కడ ఉంది. ఈ మర్చిపోయాను అనేటువంటి తెలివి లేకపోతే అసలు మరుపు అనే ప్రసక్తే రాదు. ఆ తెలివి ఉండటం వల్ల అంటే ఆ వస్తువును గుర్తించినా గుర్తించకపోయినా గుర్తించలేకపోయానని గుర్తించానని చెప్పే తెలివి అక్కడ ఉంది. కనుక మరుపు కాలంలో కూడా ఒక తెలివి, ఎరుక అంటే ఎరుక అంటే తెలివి, తెలుసుకునే తనం ఉన్నది. అది ఆ వస్తువును పెట్టినటువంటి ఎరుక కాదు. అంటే ఆ వస్తువును పెట్టిన ఎరుక అయితే ఎప్పుడు గుర్తుండాలి. మరి మర్చిపోతున్నాం కదా, మరుపు వస్తుంది కదా, అందుకని అది కూడా కాదు. మరుపు కాలంలో మరిచిపోయాను అనేటువంటి ఎరుక మనకి ఉంది. ఆ ఎరుక కాలంలో కూడా తెలుసుకున్నాను అని ఎరుకగా ఉన్నది ఆమె అంటే అదే ఎరుక అన్నారు. మరుపు అనునవి ఒకదానికొకటి, అంటే ఎరుక మరుపు అనేవి ఒకదానికొకటి విరుద్ధం. అవి రెండు ఒక్కసారి ఉండవు. అంటే తెలుసుకున్నాననో తెలుసుకోలేదనో ఉంటుంది, కానీ రెండు ఉండవు కదా ఒక్కసారి. కానీ వీని రెండింటిని తెలియజేసే ఎరుక రెండు కాలాల యందు కూడా మారకుండా ఏకాకారంగా ఉన్నది. అంటే మర్చిపోయాననే విషయాన్ని చెప్తున్నాడు, గుర్తు చూసి గుర్తున్నది అనే విషయాన్ని చెప్తున్నాడు. అంటే ఈ రెండు ఒకసారి ఉండవు, కానీ ఈ రెండింటినీ తెలుసుకునే ఎరుక మనకి ఉంది.
ఈ ఈ ఎరుక మరుపు అనేవి రెండు కూడా మనస్సుకి చెందినవే, మనోవృత్తికి చెందినవి. మనస్సుకి కొంతసేపు తెలియటము, కొంతసేపు తెలియకపోవటము, అప్పుడు దాకా గుర్తుండి తర్వాత మర్చిపోయాము, అయ్యో ఇప్పుడు మర్చిపోయింత ముందు దాకా గుర్తుంది ఇప్పుడు మర్చిపోయాము అంటాం. కాకపోతే ఇక్కడేంటి, మర్చిపోయాము అనేది ఎరుక, అక్కడ గుర్తున్నది అనేది ఎరుక. ఈ ఎరుక ఒకటే. ఈ మరుపు ఎరుక అనేవి మనస్సు లక్షణాలు. మరి ఈ రెంటిని తెలుసుకునేటువంటి ఎరుక మనసుది కాదు, మనసుది కాదు. ఎరుక అనేది నేను, అదే ఆత్మ చెప్తోంది. మూడు ఇప్పుడు నిద్రపోయా నిద్రపో నిద్రపోయినప్పుడు మన మనస్సు, మన శరీరము, మన మనవి అనేవి ఏది తెలియదు. మన శరీరమే తెలియనప్పుడు ఇంకేం తెలుస్తాయి? ఏమీ తెలియవు. అయినా మరి లే లేచిన తర్వాత ఆ నిద్రలో ఏమీ చెప్పలేము. నిద్ర అయిపోయి జాగ్రత్తలోకి వచ్చాక మంచి నిద్రపోయాను, నాకేం తెలియదు అని చెప్పేటువంటి ఎరుక ఉంది. అంటే ఆ సుషుప్తి అవస్థలో మనకేమీ తెలియకపోయినా అక్కడ పరమాత్మ ఉండి ఆ పరమాత్మ సుషుప్తి నుంచి జాగ్రత్తలోకి వచ్చాక సుషుప్తి గురించి మనకి చెప్తున్నాడు. అట్లాగే స్వప్నావస్థ వచ్చినప్పుడు స్వప్నావస్థలో విషయాలను జాగ్రత్తలో మళ్ళీ గుర్తు చేసుకుంటాడు, చెప్తాడు. ఇవన్నీ కూడా మూడు అవస్థల యందు నేను అనేటువంటి ప్రజ్ఞ ఉండి అక్కడ వాటిని తెలియజేస్తోంది అని మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అంటే ఈ ఎరుక మరుపులే మనస్సువి, కానీ ఈ ఈ మర్చిపోయానన్నది గుర్తున్నది అని చెప్పే ఎరుక అనేది శాశ్వతమైనది. అది నేను, నేను అనే అక్కడ ఆత్మ స్థిరంగా మార్పు లేనిది, దేశకాల పరిస్థితులకు మార్పు లేనటువంటి నేను అక్కడ ఉండబట్టి ఆ నేనే ఇవన్నీ చెప్తోంది, తెలుసుకుంటోంది అని సీతారామాంజనేయులో ఉన్నది అన్నారు. అట్లాగే జాగ్రత్తలో స్వప్నంలో మనస్సు తెలుసుకుంటుంది అని మనం అనుకుంటున్నాం. సుషుప్తిలో మనస్సు కూడా లేదు కదా, మరి ఏం తెలుసుకుంటుంది అంటే అప్పుడు కూడా ఏమీ తెలియలేదు అనే తెలివి మనకి తెలిసిన తర్వాత చెప్తున్నామంటే అదే ప్రజ్ఞానం, అదే పరమాత్మ. కనుక జ్ఞా జ్ఞానాజ్ఞానము అంటే జ్ఞానము అజ్ఞానము విలక్షణం ప్రజ్ఞానమని చెప్పబడింది. కనుక జ్ఞానాజ్ఞాన విలక్షణం ప్రజ్ఞానమని చెప్పబడింది. అంటే తెలుసుకున్నాననేది, తెలుసుకోలేదు అనేది, మర్చిపోయాను అనేది, తెలియలేదు అనేది, ఇవన్నీ చెప్పేది ఏదేమైతే ఉందో అదే ప్రజ్ఞానం అని చెప్తున్నారు. సూర్యుని వల్లే రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నాయి. మరి సూర్యుని విడిచి విడిచేస్తే రాత్రింబవళ్ళు అనేవి లేవు. మరి సూ సూర్యుడికి రాత్రింబవళ్ళు ఉన్నాయా? సూర్యుడికి లేవు. సూర్యుని వల్ల మనకు రాత్రింబవళ్ళు ఉన్నాయి, కానీ మళ్ళీ ఆ సూర్యునికి రాత్రింబవళ్ళు లేవు. అట్లాగే ప్రజ్ఞానాన్ని విడిచి ఎరుక మరుపులు లేవు. ఆ ప్రజ్ఞానము అంటిపెట్టుకునే ఉంటుంది. ఆ ప్రజ్ఞానానికి మరి ఎరుక మరుపులు లేవు. ఈ ఎరుక మరుపుల్ని తెలుసుకునేదే ప్రజ్ఞానం. అది అధిష్టానమైన ప్రత్యేగాత్మే కానీ ప్రజ్ఞాన శబ్దానికి లక్ష్యార్థం అని మనకి తెలియజేశారు. ఇంతవరకు తెలుసుకున్నాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.